ओम् श्रीगुरुभ्यो नमः हरिः ओम् गङ्गनपतये नमः ॐ तुम् दुर्गायै नमः हरिः ॐ कात्यायनाय विद्महे कन्यकुमारि धीमहि तन्नो दुर्गिः प्रचोदयातु ओम् अर्धकायम् महावीरम् सिंहिका सिंहिकागर्भसम्भूतम् तम् राहुम् प्रणमाम्यहम् ॐ राहुग्रहदेवतायै नमो नमः ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తంలో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా కర్మలుగా అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహు అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మేనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభద్రా నక్షత్రంలో ఒకటో పాదంలో ఉంది కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుని గురించి మాట్లాడుతున్నాము అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రమంతమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూ ఉంటాడు ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మరిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు మరణం లేకుండా ఉండటానికి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతారూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో ఆ శిరస్సు వేరు ముండెం వేరుగా చేసేస్తాడు అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడు యొక్క తలకాయిని రాహువుగా వర్ణమిస్తారు అట్లాగే ఓన్లీ ముండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని రాక్షసుల్ని మా మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురూ కూడా ఆ అసుర సంధ్య వేళలో అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు అసుర సంధ్య వేళలో ఆ తన తమ యొక్క కార్యకలాపాలను తీర్చుకోవడం తీర్చుకోవటం ద్వారా అంటే రతిక్రీడయందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసుడైనటువంటి రాహువు కొడతాడు అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం జరగంలో సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహుకి అన్ని అంటే మూఢ నమ్మకాలు మీద విశ్వాసం లే అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం గురువుల ఎందు భక్తి పార్వస్యం లేకపోవటం అట్లాగే అన్ని అగాధాలు విఘాధాలు విఘాతాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగు చేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహువు శనివత్ రాహువు అంటే శనిచ్చే ఫలితాలన్నీ రాహువు ఇస్తాడు మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు పూర్వభద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాసి ప్రభావాన్ని రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి కానీ ఈ రాహుకేతువులు అట్లాగారు రాహువు తను ఉన్నటువంటి రాశ్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు తను స్వయంగా తనకు ఉన్నటువంటి పోర్టుఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు భావాధిపతి ఫలితాలను ఇస్తాడు రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడు యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు కాబట్టి ఇన్ని రకాల వేసులో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే పద్దెనిమిదవ తారీఖున కాబట్టి మే పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా దాదాపు ఒక సంవత్సరం ఉన్న పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద ఇటు ప్రపంచము అట్లాగే అంతరిక్షంలో అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలను ఆవహి ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు రాహు అంతర్దశలు నడుస్తున్నవారు అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుని నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు రాహుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క ఆ విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగు చేస్తాడు కొంతమందికి రాశుల వారికి ఆ ఇబ్బందిని అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందకు పడవేయటం జైలులో వేయించటం అట్లాగే కుటుంబంలో వివాదాలు కలగటం ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా కుంభరాశిలో ఉండటం ద్వారా కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి ప్రస్తుతం ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లాగే ఈ యొక్క రాహుకి అధిష్టాన దేవత దుర్గాదేవి అట్లాగే ఈ యొక్క రాహుకేతువులు ఇద్దరు అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఎవరైనా సరే ఈ రాహు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్రం ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామరక్ష కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు జపాలు హోమాలు అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా చండీ సప్తశతి వనదుర్గ హోమాలు అట్లాగే ఈ రాహు యొక్క జప కానివ్వండి దాన ధర్మాదులు కానివ్వండి వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారు ఈ విధంగా చేసుకోవటం అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేని వారు కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కూడా వీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుని దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో ఆ ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు గనక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి ఏ ఏ రాశుల వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు కాల్పనిక బిందువులు అంటారు ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు అట్లాగే ఈ గ్రహం ఏ రాసుల్ని ముఖ్యంగా రాహువు ఐదో స్థానాన్ని తొమ్మిదో స్థానాన్ని ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు తన యొక్క అపసభ్య అంటే వీళ్ళు అపసభ్య దృష్టిని కలిగి ఉంటారు మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాలు ఇస్తారు కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసభ్య దశలో తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ కుంభరాశిలో ఆ మారేటటువంటి మే పద్దెనిమిదిన మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద ఐదో రాశి మీద సప్తమ దృష్టి సింహరాశి మీద నవమ దృష్టి మిథున రాశి మీద పడుతుంది కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి అట్లాగే ఇప్పుడు మనకి ఆ ఈ యొక్క మే పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశులు వారికి కానివ్వండి ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు ప్రమాదాలు అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి దీన్ని సర్పదోషం అంటారు రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి కానీ వాటిల్ని రజోగుణ తమోగుణ ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి చండీ సప్తసతి ఉంది అట్లాగే దశమహావిద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి దైవారాధనలు ఉన్నాయి ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి వీటన్నిటిని అన్నిటిని చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువుల దోషాలు ఉన్నాయో సర్పదోషాలు ముఖ్యంగా మనకి పితృదోషము గురు దోషము పత్ని దోషము సర్ప దోషము ఆ ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు వీటిల్లో ముఖ్యంగా కాల సర్పదోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే దశలో ఉంటే అంటే రాహు నుంచి అపసభ్య దశలో కేతు వరకు గ్రహాలు ఉంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు పరాకు ఇబ్బందులు ఆ ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దో దోషం కలిగినటువంటి ఉంటుంది కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీరు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించే ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు దానాలు హోమాలు ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి దీనికి మడి అంటూ అట్లాగే ఆచారాలు సాంప్రదాయాలు గురువులపైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం తులారాశి తులారాశి వారికి మే పద్దెనిమిదవ తేదీన రాహువు మీనరాశిలో ఉన్నటువంటి రాహువు ఇప్పటి వరకు అనుకూలవంతుడిగా ఉండి ఇప్పుడు ఐదో భావంలో ఐదో స్థానంలో శని యొక్క క్షేత్రమైనటువంటి కుంభరాశిలోకి అడుగు పెట్టడం అనేటటువంటిది జరుగుతోంది ఇక్కడ ఈ యొక్క రాహువు తనున్నటువంటి స్థానాధిపతులు అంటే విద్యార్థులు ప్రేమికులు ఈ రెండు స్థానాలకు సంబంధించినటువంటి శని యొక్క రాశుల్లో ఉన్నటువంటి రాహువు తన యొక్క ప్రభావాన్ని వీరి మీద కంపల్సరీ ఇస్తాడు అంటే విద్యార్థులు ముఖ్యంగా సరైనటువంటి సృజనాత్మకత పోటీతత్వము సరైనటువంటి ఏకాగ్రత విచక్షణ సరైనటువంటి రిధంలో గనక చదవపోయినట్లయితే వీరికి నిరుత్సాహము నిస్పృహ మాత్రమే మిగులుతాయి ఎందుకంటే వీరికి ఉన్నటువంటి మేధస్సుని మైండ్ సెట్ని కూడా ఈ రాహువు పక్కదారు చేస్తాడు అంటే అవసరం లేనటువంటి ప్రేమ వ్యవహారాల ఎందు తీసుకువెళ్తాడు సరే ఈ ప్రేమైనా ఏమైనా గెలుస్తుందా అంటే ఎన్నో అగసాట్లు పడాల్సి వస్తుంది ప్రేమ విఫలాలు కలగడానికి ఈ తులారాశి వారికి ఎక్కువ అవకాశాలు ఒక్కోసారి వీళ్ళు వచ్చేయొచ్చు లేదా ఆ ప్రేమలో సరైనటువంటి పట్టు సరైనటువంటి దమ్ము లేకపోవడం ద్వారా మీరు ఆ ప్రేమలో విఫలం అంటే ఇది నెగిటివ్గా అనుకోకండి అసలు ప్రేమ అనేటటువంటిది పెళ్లికి ముందు ఉండేది ఓన్లీ అట్రాక్షన్ అని మాత్రమే మనం కూడా అందరం చెప్పి నొక్కి ఒక్క నుంచి చెప్పొచ్చు అది మనసుకు సంబంధించినటువంటి ఉబలాటం మాత్రమే ప్రేమ అసలైనటువంటి ప్రేమ పెళ్ళైన తర్వాత కొన్ని సంవత్సరాలకి చిగురిస్తుంది అది మాత్రమే ప్రేమ అది ఒక సంతానమో ఇద్దరు సంతానమో కలిగిన తర్వాత ఒక భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి సరైన బాండింగే ప్రేమ మరి ఆ ప్రేమ అనేటటువంటిది వీరు ఆ ఒక రకమైనటువంటి భ్రాంతిలో ఉండి వారి యొక్క చదువుల్ని విఘాతంగా అగాధంలోకి తోసేసుకునేటటువంటి పరిస్థితి విద్యార్థులకి ఎదురవుతుంది కాబట్టి సరైనటువంటి చదువులు చదువుకునే సమయంలో దయచేసి ఈ ప్రేమ అనేటటువంటి విషయాల్లోకి వెళ్ళకండి ముఖ్యంగా దూర ప్రాంతాలలో తల్లిదండ్రులకి దూరంగా ఉన్నటువంటి వారికి ఈ ప్రేమ వ్యవహారాల ఎందు తులారాసే వారికి కొన్ని ఇబ్బందులు మానసిక అస్పష్టతలు భ్రాంతి భయము ఆందోళన అరే నేను ప్రేమించిన అమ్మాయి దగ్గరవుతో లేదో అనేటటువంటి మానసిక ఆందోళన ద్వారా చదువు మీద సరైన ప్రోగ్రెస్ చేరేరు ఉద్యోగంలో కూడా వారు ఇవే ఆలోచించడం ద్వారా అంటే పెళ్లి కాని వారు మాత్రమే చూస్తున్నానండి పెళ్లి కాని వారు ఈ ప్రేమ ఎందు కంపల్సరీ అగచాట్లు ఇబ్బందులు పడవలసిందే కాబట్టి దాని దగ్గరికి వెళ్లకుండా ఉండటం మంచిది కాబట్టి మరి వీరి యొక్క ఆరోగ్యం పట్ల కూడా కొంత జాగ్రత్త వహించాల్సినటువంటి అవస్థితి వీరికి వీరి భార్యకు కానివ్వండి లేదా భర్తకు కానివ్వండి దో ఎప్పటి నుంచో ఇబ్బందులు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురవుతున్నట్లయితే కొంత ఉపశమనం కలగడానికి రాహు అనేటటువంటి వారు వీరికి అనుకూలవంతుడు అని చెప్పవచ్చు ముఖ్యంగా వీరు అనుకున్నటువంటి ప్రేమ వ్యవహారాలలో తండ్రికి సంబంధించినంత వరకు కొంత అనుకూలంగా కనిపిస్తున్నప్పటికీ తండ్రి మానసిక వేదన వలన తండ్రి యొక్క ఆరోగ్యము అనారోగ్యంగా పరిమళ పరిణమించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని వైపుల నుంచి కూడా వారు కొంత జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి ముఖ్యంగా తులారాశి వారి యొక్క ఆ రా రాహు యొక్క దృష్టి ఆ మిథున రాశి మీద కూడా పడేసరికి కాబట్టి వీరికి ముఖ్యంగా వ్యాపార విషయంలో చక్కటి అనుసంధానమైనటువంటి సద్యోస్ఫురణ శక్తి కనుక అంటే దుర్గాదేవి ఆరాధన ఎక్కువగా చేయటం ద్వారా వీరికి ఆ మానసిక తత్వము కానివ్వండి మేధస్సు కానివ్వండి అటు ఇటు పరిణమి లేకుండా చక్కగా ఏకాగ్రత ఎక్కువ చేసుకునేటటువంటి యోగా ధ్యానం చేయటం ద్వారా తెల్లవారుజామున లేచి అమ్మవారు దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందటానికి పరితిపించడం ద్వారా వీరు ఏదైనా వ్యాపారం అంటే దూర ప్రాంతాలకు సంబంధించినటువంటి లాజిస్టిక్స్ కానీ ఇలాంటి వ్యాపారాలకు సంబంధించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా ఫ్రెండ్స్ ద్వారా కొంత వీరు షేర్స్లో ఏదైనా పెడ పెట్టినా డబ్బులు పెట్టినా కొంత వారికి లాభం రాకపోగా నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది అంతకుముందు ఏదైనా అప్పులు తీసుకున్నట్లయితే వీరు చేసేటటువంటి స్వయం కృషి ద్వారా ఆ అప్పుల్ని తీర్చడానికి చాలా చాలా కష్టపడ్డా సరే అప్పులు తీర్చే అవకాశం కూడా రాహు వలన కలగడానికి అంటే ఆకస్మికంగా ఏదో రకంగా వీరికి లాభం కలుగుతుంది అది ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు లేకపోతే కొత్తగా పరిచయం అయిన వాళ్ళ ద్వారా కావచ్చు లేదా సంతానం ద్వారా కావచ్చు వీరికి కొంత ఆర్థికంగా లాభం కలుగుతుంది తండ్రి యొక్క ప్రోత్సాహం ద్వారా వీరి అప్పులు తీర్చే అవకాశం కూడా కలుగుతుంది జరుగుతుంది ఏదైనా పంచమరాహు వలన గర్భం దాల్చినటువంటి స్త్రీలు కొంత సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేసుకోండి ఆ సర్పాధిష్టాన దేవత అయినటువంటి నాగేంద్ర స్వామికి సంబంధించిన ధ్యానాన్ని ఎక్కువగా చేస్తూ ఉండండి తండ్రి నా యొక్క ఆ లోపల శిశువుని కాపాడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయని చెప్పి నాగేంద్ర స్వామి ఆరాధన చేయటం ద్వారా వీరు తప్పకుండా సత్సంతానవంతులు అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి దైవారాధనే వీరికి శ్రీరామ రక్ష లేదా పంచమంలో ఉన్నటువంటి రాహువు సంతాన గర్భ విచ్ఛిత్ విచ్ఛిన్నాన్ని కలగజేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానాలు రాహుకి ధ్యానం చేసుకోండి దుర్గాదేవి ఆరాధన చేయండి అంతా శుభమే కలుగుతుంది ఓం దుమ్ దుర్గాయే నమ మే పద్దెనిమిదవ తారీఖున రాహువు కుంభరాశిలో సంచారం జరిగేటప్పుడు ముఖ్యంగా కొన్ని రాశుల వారికి దుర్గాదేవి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలగటానికి ఏమేం చేసుకోవాలో తెలియజేసుకునే ప్రక్రియలో ముఖ్యంగా అవి ఏమేమి రాసులంటే మీనరాశి వృషభ రాశి మిథున రాశి ముఖ్యంగా కర్కాటక రాశి సింహరాశి అట్లాగే తులారాశి వృచ్చిక రాశి మకర రాశి కుంభరాశి ఇన్ని రాశుల మీద ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం చాలా అత్యధికంగా ఉంటుంది కాబట్టి వీరు తప్పనిసరిగా రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపాలు చేయించండి దానాలు మినువులు దానం చేయండి గారెలు చేసి పంచాలి అట్లాగే దుర్గాదేవికి సంబంధించిన హోమాలు చేయించండి చక్కగా పద్దెనిమిది రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరించండి ఆరు రోజులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన సర్ప సూక్త పారాయణలు చేయించండి జప పారాయణలు చేయించండి ఇంకా సర్ప సర్పదోషాలు రా పితృదోషాలు ఉన్నవాళ్ళు సర్పబలి కార్యక్రమాలు చేయించండి పిల్లలు అట్లాగే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలనుకునే వాళ్ళు గర్భ విచ్ఛిన్నం జరిగినటువంటి వాళ్ళు అట్లాగే అకాల మృత్యువు పొందేటటువంటి పొందినటువంటి వారి ద్వారా కలిగే నెగిటివ్ ఎఫెక్షన్స్కి సంబంధించిన వారు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాశుపత హోమాలు చేయించుకోండి ఇట్లా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమాలు చేయించండి దీని ద్వారా అనారోగ్య సమస్యలు అనుకున్న కార్యక్రమాలు వెనక్కి వెళ్ళటం ఉద్యోగ భద్రత లేకపోవటం మాట వాగ్దోషాలు పితృదోషాలు సంతాన దోషాలు లేదా మీరు చేసేటటువంటి బిజినెస్లో అనిష్టాలు ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవడానికి పితృదోషాలు సర్పదోషాలు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య ఆరాధన అట్లాగే చండీదేవి దుర్గాదేవిగా అవతరించింది కాబట్టి దుర్గాదేవికి సంబంధించిన చండీ సప్తసతి హోమాలు పారాయణలు దుర్గా హోమాలు చేయించుకోండి అంతా శుభప్రదంగా ఉండటానికి రాసులు వాళ్ళు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు అనుకున్నట్లుగా కంపల్సరీ చేయించుకోండి ఈ రాసు